సామాన్య శకం 1310లో అల్లావుద్దీన్ ఖిల్జీ డైరీ ప్రకారం ఖిల్జీ హిజ్రా సైన్యాధిపతి మాలిక్ కాఫర్ హన్మకొండలో తిష్టవేసి నెల రోజులు వరంగల్ కోటని ముట్టడించాడు. ప్రతాపరుద్రుడు సంధి చేసుకుని సుల్తానులు కలలో కూడా ఊహించని సంపదను మాలిక్ కాఫర్కిచ్చాడు. కానీ ఒక విలువైన వస్తువు గురించి కాఫర్ మరియు ప్రతాపరుద్రుడి మధ్య ఎన్నో రాయబారాల అనంతరం ప్రతాపరుద్రుడు ఆ వస్తువుని కాఫర్కిచ్చేందుకు అంగీకరించాడు. ఇదే ప్రపంచంలో అత్యంత విలువైన కోహినూర్ వజ్రం. ఇలా ఈ వజ్రం మొదటిసారి ఢిల్లీ సుల్తానుల చేతికి చిక్కింది. ఢిల్లీ సుల్తాన్ రాజవంశాల మధ్య చేతులు మారుతూ 1526 నాటికి ఢిల్లీ సుల్తానుల మీద మొదటి పానిపట్ యుద్ధంలో గెలిచిన బాబర్ చేతికి చేరింది. బాబర్ 38.2 గ్రాముల ఒక అమూల్యమైన వజ్రం గురించి తన స్వీయ చరిత్ర తుజ్కీ బాబరీలో రాసుకున్నాడు. బాబర్ మనమడు అక్బర్ కాలానికి వజ్రాల యొక్క ప్రాధాన్యత తగ్గి కెంపులు, ఇతర నవరత్నాలకు ప్రాధాన్యత పెరిగింది. అలాగే పర్షియన్ పండుగ అయిన నౌరోజ్ పర్వదినాల్లో పెద్ద ఎత్తున రత్నాలు, వజ్రాలు మొఘల్ చక్రవర్తులకు బహుమతుల కింద వచ్చేవి. అక్బర్ మనమడు షాజహాన్ కాలానికి వజ్రాలు, రత్నాలు కుప్పలు తెప్పలుగా పేరుకుపోయాయి. 1635లో షాజహాన్ వీటిలో చాలా వాటిని ఉపయోగించి నెమలి సింహాసనాన్ని తయారు చేయించాడు. కానీ 1738లో నాదిర్ షా ఢిల్లీని దోచుకుని 10,000 వ్యాగన్ల సంపదతో పాటు ఈ నెమలి సింహాసనాన్ని కూడా పర్షియా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది జరిగిన 2 సంవత్సరాలకు నెమలి సింహాసనాన్ని నిశితంగా పరిశీలించినప్పుడు కోహినూర్ని గుర్తించారని, ఇది తెలిసి Nadir Shah Kohinoor the mountain of light అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడని నాదిర్ షా ఆత్మకథలో రాశారు. తరువాత కొద్ది కాలానికే ఈ వజ్రం ఆఫ్ఘనిస్తాన్ రాజు అహమ్మద్ షా దురానీ చేతికి వెళ్ళిపోయింది. తరువాత అహమ్మద్ షా మనుమడు షుజా దురానీ 1808లో బ్రిటిష్ రాయబారి పెషావర్ని సందర్శించినప్పుడు కోహినూర్తో కూడిన బ్రేస్లెట్ని ధరించి తన దర్బార్లో కనిపించాడు. తరువాత కొద్ది కాలానికే ఆఫ్ఘనిస్తాన్లో అధికారం కోల్పోయిన షుజా దురానీ కోహినూర్తో పాటు పారిపోయి లాహోర్ చేరుకున్నాడు. అప్పటి లాహోర్ పాలకుడు రంజిత్ సింగ్కి కోహినూర్ వజ్రాన్ని బహుమతిగా ఇచ్చాడు షుజా దురానీ. రంజిత్ సింగ్ లాహోర్లోని వజ్ర వ్యాపారులతో 2 రోజుల పాటు పరీక్షింపజేసి అది కోహినూరే అని నిర్ధారించుకున్నాడు. తరువాత రంజిత్ సింగ్ కోహినూర్ని తన తలపాగాలో ధరించి లాహోర్ వీధుల్లో ఏనుగు మీద ఊరేగాడు.
దీపావళి, దసరా పర్వదినాల్లో కోహినూర్ వజ్రాన్ని తన జబ్బకు ధరించి ప్రజలకు దర్శనమిచ్చేవాడు రంజిత్ సింగ్. ఈ కోహినూర్ వజ్రం దొంగిలించబడుద్దని తరచూ భ్రాంతికి గురి అవుతూ భయపడుతూ ఉండేవాడు రంజిత్ సింగ్. దీన్ని నేటి అమృత్సర్లోని గోబింద్గర్ కోటలో అత్యంత భద్రత మధ్య దాచిపెట్టేవాడు. ఈ వజ్రాన్ని వేరొక చోటికి తరలించేటప్పుడు ఒకే రకమైన 40 ఒంటెల కాన్వాయ్లో అత్యంత భద్రత మధ్య తరలించేవాళ్ళు. రంజిత్ సింగ్ కోశాధికారి బెలీరామ్కి మాత్రమే వజ్రం ఏ ఒంటె మీద ఉంది అన్న సమాచారం ఉండేది. రంజిత్ సింగ్ మరణానికి ఒక్కరోజు ముందు అంటే 26 జనవరి 1830న రంజిత్ సింగ్ వారసుల మధ్య కోహినూర్ వజ్రం గురించి పెద్ద ఎత్తున వాగ్వాదం చెలరేగింది. దీంతో కోహినూర్ వజ్రాన్ని పూరీలోని జగన్నాథాలయానికి బహుకరించవలసిందిగా చావుకు దగ్గరవుతున్న రంజిత్ సింగ్ సైగల ద్వారా తెలియజేశాడు. కానీ వారసులు రంజిత్ సింగ్ కోరికను నెరవేర్చడానికి ఇష్టపడలేదు. తరువాత 10 సంవత్సరాలు రంజిత్ సింగ్ వారసుల మధ్య చేతులు మారుతూ పంజాబ్ మరియు ఈస్ట్ ఇండియా కంపెనీల మధ్య సంధిలో భాగంగా అప్పటి గవర్నర్ జనరల్ డల్హౌసీ చేతికి చేరింది కోహినూర్. డల్హౌసీ ఈ వజ్రాన్ని చిన్న ఐరన్ బాక్స్లో భద్రపరిచి 6 ఏప్రిల్ 1850న బాంబే నుంచి లండన్కి వెళ్లే షిప్లో లండన్కి పంపించాడు. ఈ పడవ మారిషస్లో ఆగినప్పుడు షిప్లో కలరా సోకటం వల్ల మారిషస్ స్థానికులు పడవని తక్షణం మారిషస్ నుంచి తీసుకెళ్లాలని, లేదంటే పడవని కాల్చేస్తామని బెదిరించారు. తరువాత అట్లాంటిక్ మహాసముద్రంలో 12 గంటల పాటు వీచిన భీకర గాలులను తట్టుకుని జనవరి 29, 1850న లండన్ చేరుకుంది కోహినూర్ వజ్రం. ఈస్ట్ ఇండియా కంపెనీ 250వ వార్షికోత్సవం రోజున లండన్లోని బకింగ్హామ్ ప్యాలెస్లో విక్టోరియా రాణికి కోహినూర్ వజ్రాన్ని బహుకరించారు. నేటి గుంటూరు జిల్లాలోని కృష్ణానదికి దక్షిణపు ఒడ్డున దొరికిన ఈ వజ్రరాజం ఇలా ఎందరి చేతిలో మారుతూ ప్రస్తుతం బ్రిటిష్ రాజవంశపు కిరీటంలో అమర్చబడి బ్రిటన్ రాజు అధీనంలో ఉంది. Bharat, UK, Pakistan, Afghanistan, Iran, Puri జగన్నాథాలయం, పంజాబ్ లేక ఆంధ్రప్రదేశ్లలో ఎవరు ఈ వజ్రానికి నిజమైన వారసులో మీ కమెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.